కథ పేరు సహధర్మచారిణి. రచన పఠనం కోడూరి తిరుమల మాధవి. మీటింగ్ హాల్ అంతా చాలా సందడిగా ఉంది. హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిన ఆఫీసర్లు, స్టాఫు, కుటుంబ సభ్యులు అందరి సమక్షంలో ఈరోజు మా వారి రిటైర్మెంట్ ఫంక్షన్ జరగబోతోంది. వేదిక ఎదురుగా ఉన్న కుర్చీలలో నేను, మా అబ్బాయి, కోడలు, మా అమ్మాయి, అల్లుడు, మనవడు, మనవరాళ్లతో కూర్చుని ఉన్నాను. ప్రోగ్రాం మొదలైంది. ఫంక్షన్కి వచ్చిన బ్యాంక్ అధికారులు అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తుంటే అందరూ వచ్చి వేదిక పైన ఉన్న కుర్చీలలో కూర్చుంటున్నారు. వారి మధ్యలో మా వారు టీవీగా తెల్లని మీసాల మధ్య చిరునవ్వులు చిందిస్తూ కూర్చుని ఉన్నారు. వేదిక మీద ఉన్న ప్రముఖులందరూ మా వారి గురించి, బ్యాంక్ రంగంలో ఆయన చేసిన సేవల గురించి, అంచెలంచెలుగా ఆయన ఎదిగిన వైనం గురించి మాట్లాడుతూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా, గర్వంగా అనిపించింది. ఇంతలో మా అబ్బాయి, నిజంగా నాన్నగారు చాలా గ్రేట్ కదమ్మా అన్నాడు. దానికి మా అమ్మాయి, అవునన్నయ్యా, ఈ స్థాయికి రావడానికి నాన్నగారు ఎంత కష్టపడి ఉంటారో అంటుంటే అది విన్న నా మనవడు, అయితే తాతయ్య హీరో అన్నమాట అనగానే నేను, అవును మీ తాతయ్య హీరోనే అన్నాను నవ్వుతూ. అందరూ మాట్లాడాక మా వారికి శాలువా కప్పి పూలమాలతో అలంకరించి ఆయన చేసిన సేవలకు గౌరవంగా ఆయనని సత్కరించారు. తర్వాత మా వారు లేచి మైక్ దగ్గరికి వచ్చి మెల్లగా గొంతు సవరించుకుని మాట్లాడడం మొదలుపెట్టారు. దాదాపు తన ముప్పై ఐదు సంవత్సరాల సర్వీసులో తన అనుభవాల గురించి మాట్లాడి తన ఉద్యోగ ప్రస్థానంలో తనకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ, ప్రతి మగవాని విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుంది అంటారు. అది నా విషయంలో నూటికి నూరు పాళ్ళు రుజువైంది. ఎందుకంటే నా శ్రీమతి శారద లేకపోతే జీవితంలో నేను ఏమీ సాధించి ఉండేవాణ్ణి కాదు. అడుగడుగునా తన సహకారంతోనే ఈరోజు నేను ఈ స్థాయికి రాగలిగాను అంటూ నా వైపు చూసి, శారదా వేదికపైకి రా అని నన్ను పిలవగానే ఆయన అలా పిలుస్తారు అని ఊహించని నేను ఆశ్చర్యపోయాను. అందరి కడత కరతాళ ధ్వనుల మధ్య బెరుకుగా వేదికపైకి ఎక్కాను. వారి సహధర్మచారిణిగా గౌరవం అందుకున్న నా ఆనందానికి అవధులు లేవు. సన్మానం అంతా అయ్యాక అందరం కారులో ఇంటికి బయలుదేరాం. కారులో మా మనవడు, తాతయ్య నువ్వు కదా ఉద్యోగం చేసి రిటైర్ అయ్యావు, నువ్వు కదా ఇన్ని రోజులు కష్టపడి పనిచేశావు, అందుకే కదా నీకు సన్మానం చేశారు, మరి నువ్వు నానమ్మని ఎందుకు స్టేజ్ పైకి రమ్మని పిలిచావు అని అడిగాడు. దానికి మా వారు నవ్వుతూ మా మనవడిని చూస్తూ, చూడు ఈ సెల్ ఫోన్లో ఛార్జ్ లేకుండా పనిచేస్తుందా అని అడిగారు. దానికి వాడు పనిచేయి తాతయ్య అని సమాధానం చెప్పాడు. మరి పెట్రోల్ లేకుండా కారు పనిచేస్తుందా అని అడిగారు. దానికి కూడా వాడు లేదు అని సమాధానం చెప్పాడు. అదే మాదిరే నానమ్మ లేకుంటే ఈ తాతయ్య కూడా లేడు అన్నారు. అది విని వాడు ఆశ్చర్యంగా, అది ఎలాగా అని అడిగాడు.
దానికి మా వారు చెప్తాను విను అంటుంటే నేను మా వారిని వారించి, బాగుంది మీ వరస, వాడు అడగడం మీరు చెప్పడం అనగానే, లేదు శారద, నీ గురించి కూడా వాళ్ళకి తెలియాలి కదా అంటూ మా వారు చెప్పడం ప్రారంభించారు. నేను మీ నాయనమ్మ ఒకే కాలేజీలో చదువుకున్నాము. తను నాకు జూనియర్. కాలేజీలో చదువుతున్నప్పుడే ఇద్దరం ఒకరినొకరు ఇష్టపడ్డాము. నేను డిగ్రీ పూర్తి చేశాక బ్యాంక్ ఎగ్జామ్స్ రాయడం మొదలుపెట్టాను. తను కూడా డిగ్రీ ముగించి బ్యాంక్ ఎగ్జామ్స్ రాసింది. నాకంటే ముందు తనకే ఉద్యోగం వచ్చింది. నాకంటే మీ నాయనమ్మ చాలా తెలివైనది. తనకు ఉద్యోగం వచ్చిన సంవత్సరం తర్వాత నాకు ఉద్యోగం వచ్చింది. తర్వాత ఇంట్లో పెద్దవాళ్లకు చెప్పి పెళ్లి చేసుకున్నాము. పెళ్ళి అయిన రెండేళ్లకు మీ నాన్న పుట్టాడు. తర్వాత రెండేళ్లకు మీ అత్తయ్య పుట్టింది. పిల్లలను చూసుకోవడం, ఇంట్లో ఉన్న మా అమ్మని నాన్నని చూసుకోవడం, ఇలా మీ నాయనమ్మ చాలా లీవులు వాడుకోవడం, అలాగే వచ్చిన ప్రమోషన్లు అన్నింటినీ వదులుకోవడం జరిగింది. మీ నాన్న హై స్కూల్ చదువుతున్నప్పుడు మా నాన్న, అదే మీ ముత్తాత చనిపోయారు. ఆ తర్వాత రెండేళ్లకు మీ ముత్తవ్వకు పక్షవాతం వచ్చింది. అప్పటికి మీ నాన్న టెన్త్ క్లాస్కి రావడం, ఇంట్లో మీ ముత్తవ్వను చూసుకోవడానికి ఎవరూ లేకపోవడం, ఇలా ఇంటి బాధ్యతల వల్ల మీ నానమ్మ ఉద్యోగానికి రాజీనామా చేయవలసి వచ్చింది. ఇంటి కోసం తన కెరీర్ మొత్తం త్యాగం చేసింది మీ నాయనమ్మ. తను అలా చేయకుండా నా కెరీర్ నాకు ముఖ్యం అనుకుని ఉంటే ఈరోజు తను నాకంటే పెద్ద పొజిషన్లో ఉంటుండేది. తను మొత్తం ఇంటిని చూసుకోవడం వల్ల సాధారణ క్లర్క్గా బ్యాంకులో చేరిన నేను క్రమక్రమంగా ఎదిగి ఇప్పుడు మేనేజింగ్ డైరెక్టర్గా రిటైర్ అయ్యాను. నేను ఈ స్థాయికి రావడానికి మీ నానమ్మే కారణం. నేనే కాదు, మీ నాన్న, మీ అత్తయ్య బాగా చదివి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండడానికి కూడా ఆమె కారణం. నేను ఉద్యోగం చేసిన దానికి జీతం తీసుకున్నాను. నాకు పేరు ప్రతిష్టలు వచ్చాయి. మరి ఇవి ఏమీ ఆశించకుండా తను ఇన్ని ఏండ్లుగా మనందరి కోసం నిస్వార్థంగా పనిచేసింది. మీ నానమ్మే కాదు, ఇలాంటి అందరూ అమ్మలు మన కోసం ఎంతో చేస్తున్నారు. ఇప్పుడు చెప్పు, నేను గొప్పనా మీ నానమ్మ గొప్పనా? నేను మీ నాయనమ్మను వేదికపైకి ఆహ్వానించి గౌరవించడం కరెక్టే కదా అనగానే నా మనవడు మనవరాళ్ళు, నిజమే తాతయ్య, నాయనమ్మ చాలా గ్రేట్, నానమ్మ we are proud of you, love you నానమ్మ అంటూ నన్ను గట్టిగా కౌగిలించుకుని ముద్దు పెడుతుంటే ఇంతకంటే పెద్ద అవార్డు ఇంకేం కావాలి అనిపించింది. ధన్యవాదాలు. నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.